ముందుగా అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఈ రోజున పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సరస్వతి జయంతి, అంటే సరస్వతి అమ్మవారు పుట్టినరోజు. మాఘమాసం శుక్లపక్ష పంచమి తిథిన వసంత పంచమి, శ్రీ పంచమి, సరస్వతి జయంతి అనే పేర్లతో పిలుచుకుంటూ ఉంటాము. ఈ రోజున వసంత ఋతువు ప్రారంభం కాబట్టి మదన పంచమి అని కూడా అంటారు. సాత్విక జీవనానికి విద్య, జ్ఞానం, సంగీతం, సాహిత్య, నాట్య కళలకు మూలమైన సరస్వతి అమ్మవారిని పూజించుకోవాలి. ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసానికి దివ్యమైన రోజు. ఈరోజు విద్య నేర్చిన ప్రతి ఒక్కళ్ళు పూజా స్థలంలో పుస్తకం, కలం, తాము నేర్చిన వృత్తి విద్యలు, వస్తువులను అమ్మవారి చిత్రపటం వద్ద ఉంచి అమ్మవారిని పూజించాలి. అమ్మవారి అనుగ్రహం కోసం ప్రార్థించాలి. తెల్ల పూలు సమర్పించుకోవాలి. తేనె కలిపిన క్షీరం నైవేద్యంగా నివేదించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు పూజా సమయం ఉదయం ఏడు గంటల ఒక నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు సరస్వతీదేవిని పూజించుకోవడానికి మంచి శుభ సమయం ఉంది. ఇలా సరస్వతి అమ్మవారికి పూజించుకోవటం వల్ల ఆ సరస్వతీ మాత అనుగ్రహం జీవితంలో నిలిచి ఉంటుంది. ఈ పర్వదినాన విద్యాభ్యాసం ప్రారంభిస్తే ఉన్నత విద్యావంతులు అవుతారని మన అందరి నమ్మకం. ధూపదీప నైవేద్యంతో పాటు కుంకాభిషేకం చేసుకోవాలి. మన హిందూ మతంలో వసంత పంచమి చాలా ఘనంగా జరుపుకుంటాము. పురాణ విశ్వాసాల ప్రకారం జ్ఞానానికి ఆదిదేవత సరస్వతీదేవి. వసంత పంచమి రోజు సరస్వతి అమ్మవారు జన్మించిన రోజు కాబట్టి ఆ వసంత పంచమి రోజున సరస్వతీదేవిని బాగా ఆరాధిస్తాము. పూజా ముహూర్తము ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకే ఉండటం వలన పూజా సమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఈ పర్వదినాన సరస్వతి అమ్మవారిని పూజించుకొని గొప్ప విద్యావంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి ప్రతి ఒక్కరికి వసంత పంచమి శుభాకాంక్షలు. Thank you.
नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। सरस्वती नमस्तु।